సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళితో చేయలేడు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అవసరం ఏం లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని హీరోగా మంచి గుర్తింపు పొంది మంచి సూపర్ హిట్ సినిమాలు చేసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అయితే సినిమా హీరోనే కాదు, నిజ జీవితంలో కూడా ఒక హీరో అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే తన వంతుగా తన సహాయాన్ని ప్రతి ఒక్కరు కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సూపర్ స్టార్ మహేష్ బాబు తన చేతుల మీదుగా దాదాపు 1200 మందికి పైగా చిన్నపిల్లల్ని కాపాడిన మంచి వ్యక్తి అని చెప్పాలి. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు నటనలో కూడా అంత అద్భుతంగానే ఉంటారు. ఇక రీసెంట్గా తీసిన గుంటూరు కారం సినిమాలో కూడా మంచి సూపర్ హిట్ని అందుకున్నాడు. అయితే ముందు భారీ వసూలు రాబట్టనప్పటికీ కూడా ఇక సినిమా ముగించే టైంకు ఎంతో వసూలను రాబట్టాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు SSMB 29 విషయంలో కూడా అందరూ కూడా అలానే మాట్లాడుకొస్తూ ఉన్నారట. అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించలేడు అనేది కాదు, ఎలాంటి టైంలోనైనా నటించగలడు. తనకు మంచి టాలెంట్ ఉంది, అది నాకు చాలా ఇష్టం సూపర్ స్టార్ మహేష్ బాబులో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. అద్భుతంగా నటిస్తారు, నటించడంలో తనను మించిన వారు ఎవరు ఉండరు అంటూ కూడా మరి తన జీవితం ఇంకా కలకాలం సుఖంగా ఉండాలని ఇంకో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.